హల్లెలూయా. వాక్యములోనికి నేను వస్తున్నాను. చూడండి, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము, మరణ వేదనలు తొలగించి దేవుడు ఆయనను లేపెను అని చెప్పి వాక్యములో రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 16వ అధ్యాయం మొదటి నుండి మనం చదువుకుంటే, కొంతమంది స్త్రీలు ఆదివారం ఉదయం తెలతెల వారుతూ ఉండగా సూర్యోదయం కాకముందే లేచి ప్రభు సమాధి దగ్గరికి వెళ్ళారు. కొంతమంది స్త్రీలు అక్కడ మనకు కనపడుతున్నారు. వారి ఆలోచన, వారి హృదయం, వారి మనస్సు ఏమిటంటే ప్రభు దేహానికి సుగంధ ద్రవ్యాలు పూయాలి. దేవుని బిడ్డలారా, చనిపోయిన వారి దేహం ఏదైనా వాసన వస్తుందని మూడవ దినాన అలా దగ్గరికి వెళ్ళి ఆ దినాలలో మరి సుగంధ ద్రవ్యాలు పూసి ఎటువంటి వాసన, కుళ్ళు, కంపు కొట్టకుండా అలా దేహాన్ని శుభ్రపరిచే సుగంధ ద్రవ్యాలు పూసే ఒక అలవాటు, ఆనవాయితీ ఉంది. అయితే ఈ స్త్రీలు కూడా ప్రభు దేహానికి సుగంధ ద్రవ్యాలు పూయాలని వెళుతున్నారు. వీరిలో ఉన్నది ఎంత చెడ్డ ఆలోచన! మంచి ఆలోచన అంటారా చెప్పండి? నా మట్టుకు నేనైతే దానిని ఏమంటానంటే ఒక చెడ్డ ఆలోచన, ఒక అనుమానపు ఆలోచన, ఒక సందేహపు ఆలోచన. ఎందుకని దేవుని బిడ్డలరా, యేసు ప్రభు దేహానికి సుగంధ ద్రవ్యాలు పూయటానికి వెళుతున్నారే, అది మంచిదే కదా. కానీ నేను అంటున్నాను, అది మంచిది కాదు. దేవుని బిడ్డలారా, ప్రియ రక్షకుడు యేసయ్య బ్రతికి ఉన్నప్పుడే చెప్పాడు, మూడవ దినాన నేను తిరిగి లేస్తాను అని చెప్పి. ఇంకెక్కడ మృతదేహం? ఇంకెందుకు సుగంధ ద్రవ్యాలు? ఇంకెందుకు సుగంధ ద్రవ్యాలు? యేసయ్య దేహానికి పూయాలి. పరలోక పరిమళ తైలముతో, పరలోకపు వెలుగు తేజస్సు మహిమతో నింపబడి పునరుద్ధాన దేహముతో, పునరుద్ధాన శరీరముతో, పునరుద్ధాన మహిమతో ప్రభువు తిరిగి లేస్తాడు. ఇది ఏమైనా వారు గ్రహించారా? వారి మనసులో ఉందా? వారి మైండ్లో ఉందా? ప్రభు చెప్పాడే, నన్ను సిలువ వేస్తారు, కొరడాలతో కొడతారు, నేను చనిపోతాను, కానీ నా శిష్యులారా, నేను మూడవ దినాన తిరిగి లేస్తాను, మూడవ దినాన తిరిగి లేస్తాను. దీనిని మీరు గుర్తుపెట్టుకోండి, గ్రహించండి, ఆలోచించండి. మీరేమి భయపడవద్దు.
మూడవ దినాన మిమ్మల్ని కలుసుకుంటాను అని ప్రభు చెప్పాడు. కానీ వారు ఈ లోకములోనే ఉన్నారు. ఈ లోకపు మనస్సు, ఈ లోకపు మైండ్, ఈ లోకపు ఆలోచనలు, ఈ లోకపు పద్ధతులు, ఈ లోకపు మర్యాద. ఆ చనిపోయినోడు ఇంకెక్కడున్నాళ్ళే, చనిపోతే ఇంకేం బ్రతుకుతాడు? కానీ ప్రభువు చెప్పాడు, వారికి ఒక గుర్తు, సూచన, రుజువు ఉంది. ఏంటది చెప్పండి? చనిపోయి 4 రోజులైనా ఎవరిని? లాజరుని తిరిగి లేపాడు, యాయీరు కుమార్తెను తిరిగి లేపాడు, వారి కళ్ళ ముందే అద్భుతాలు చేశాడు. కానీ తను మూడవ దినాన తిరిగి లేస్తానంటే వారు నమ్మలేదు. అందరూ చెదిరిపోయారు, పారిపోయారు, వేరైపోయారు, వెను తిరిగారు. స్త్రీలు కూడా అపనమ్మికతో, అపవిశ్వాసముతో, ఆ స్త్రీలలో ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు బయలుదేరితే వారిలో ఎవరైనా కానీ, ఏ ప్రభు మనతో ఇలా చెప్పాడు కదా, ఆయన తిరిగి లేస్తానన్నాడు కదా, ఇక అక్కడ దేహం ఉంటుందా? మృతదేహం ఉంటుందా? ఈ సుగంధ ద్రవ్యాలు ఎందుకు? మనం చేసే ఈ పాడు ప్రయత్నం ఏంటి? ప్రభువే తిరిగి లేస్తానంటే ఈ సుగంధ ద్రవ్యాలు ఎందుకనే ఆలోచన రావాలి. కానీ అదంతా మర్చిపోయి ఒక లోకపు ముసుగు మంపుతో ప్రభువు చెప్పిన మాటలు గుర్తు పెట్టుకొనక అమాయకపు అడుగులు అలా వేశారు. ఈ రోజున క్రైస్తవుడు, విశ్వాసి ఎక్కడ చచ్చు, ఎక్కడ ఉచ్చు, ఎక్కడ ముచ్చు, ఎక్కడ జారి ఒరిగి రాలిపోయి, ఎక్కడ కరిగి, ఎక్కడ జయము లేక, ఎక్కడ నిరాశ నిస్పృహలతో అడుగంటి ఓడిపోతున్నాడంటే ప్రభువు చెప్పిన మాటను నమ్మక, విశ్వాసముంచక, గ్రహించక, అనుమానముతో, అవిశ్వాసముతో, సందేహముతో క్రైస్తవుడికున్నటువంటి జబ్బు, విశ్వాసులకున్నటువంటి జబ్బు, దేవుని పిల్లలకు ఉన్నటువంటి జబ్బు, దేవుని బిడ్డలారా ఒకే ఒక్కటి, అదేంటంటే అనుమానం, సందేహం. అందుకే ప్రభు బ్రతికి ఉన్నప్పుడే చెప్పాడు, ఏమని? పేతురుతో చెప్పాడు, అల్ప విశ్వాసి ఎందుకు నీవు సందేహపడ్డావు అన్నాడు. తిరిగి లేచిన తర్వాత తోమాతో చెప్పాడు, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండు అన్నాడు. గాయాలు చూపాడు, ప్రక్కను చూపాడు, ఈ గాయాలలో వ్రేలు పెట్టి చూడు అన్నాడు. దేవుని బిడ్డలారా, ఇన్ని రుజువులు, సూచనలు, గుర్తులు దేవుని పిల్లల ముందు, మన ముందు ఉన్నా కానీ మనమేంటంటే అనుమానం, సందేహం, అవిశ్వాసం. అందుకే వాక్యములో రాయబడింది ఒక అసలైన సిసలైన మాట, ప్రభు ఎప్పుడు నాతో మాట్లాడే మాట, విశ్వసించువాడు కలవరపడడు. హల్లెలూయా. దేవుణ్ణి నీవు విశ్వసిస్తే, దేవుని వాక్యాన్ని విశ్వసిస్తే, దేవుని మాటను నీవు విశ్వసిస్తే, దేవుని వాగ్దానాన్ని నీవు విశ్వసిస్తే నీవు కలవరపడవు. మీ హృదయమును కలవరపడనీయకుడి అని చెప్పి వాక్యములో ప్రభు చెప్పాడు. తీరా స్త్రీలు సమాధి దగ్గరికి వెళ్ళారు. సమాధి దగ్గరికి వెళ్తే ఏం జరిగింది? ఖాళీ సమాధి. హల్లెలూయా. సమాధిలో ప్రభువు లేడు. ఉన్నాడా? మృతదేహం ఉందా? యేసయ్య దేహం ఉందా? వాళ్ళు సుగంధ ద్రవ్యాలు దేనికి పూయాలి? మట్టికి పూయాలా, బండకు పూయాలా, రాయికి పూయాలా, ఎవరికి పూయాలి? ఆలోచించండి. దగ్గరికి పోయి చూస్తే అక్కడ దేవుని బిడ్డలారా ప్రభువు లేడు, ప్రభువు లేడు. దారిలో పోతూ అనుకుంటున్నారు, మనము సమాధి దగ్గరకు పోతున్నాం, ప్రభు సమాధిలో ఉన్నాడు, ఆయన మీద పెద్ద బండరాయి దొర్లించబడి ఉంది, పెట్టబడి ఉంది. గవర్నమెంట్ వారు ముద్ర వేశారు. మన కొరకు ఆ రాయి ఎవడు దొర్లిస్తాడు? చూసారా దేవుని బిడ్డలారా, ఏమనుకుంటున్నారు వారు? దారిలో పోతూ మార్గములో ఒకరినొకరు సంభాషించుకుంటున్నారు. ప్రభు సమాధి దగ్గరికైతే మనం పోతున్నాము, కానీ ప్రభు సమాధి మీద పెద్ద బండరాయి పెట్టబడి ఉంది. అది ఎంతో పెద్దది, గొప్పది. అబలలము, స్త్రీలము, మనము దానిని ఎలా తొలగించగలం అని చెప్పి అక్కడ ఒక శ్రేష్టమైన మాట రాయబడి ఉంది. మన కొరకు ఆ రాయి ఎవడు తొలగించగలడు, పొర్లించగలడు? టిక్ చేయండి ఆ మాట. మన కొరకు ఎవడు ఆ రాయి దొర్లించగలడు? దేవుని బిడ్డలారా, ఆ రాయి ఎవరు దొర్లించారు? ఆ రాయి ఎవరు తీశారు? ఆకాశము నుండి దేవదూత వచ్చింది. దేవదూత వచ్చి ఆ రాయి దొర్లించి పొర్లించి ప్రక్కన పడేసి ఆ రాయి మీద అలా కూర్చుంది. హల్లెలూయా. శత్రువులు సైనికులు వచ్చి మరలా ఆ రాతిని అడ్డుగా పెట్టి బంధించి గొలుసులేసి తాళమేసి బిగించి ప్రభు లోపలే ఉన్నాడు, ఆయన లేవలేదు అని దుష్ప్రచారం చేస్తారని బండను ప్రక్కకు నెట్టి ఆ బండ మీద ఇప్పటి వరకు దేవదూత కూర్చొని ఉన్నది అని చరిత్ర చెప్తుంది. అయితే దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా అప్పుడప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, మన కొరకు ఎవడు ఆ రాయి పొర్లించగలడు, తీసివేయగలడు? హల్లెలూయా. ఏదో ఒక రాయి, ఏదో ఒక కష్టం, ఏదో ఒక నష్టం, ఏదో ఒక శ్రమ, నీవు జరపలేనిది, నీకు చేత కానిది, నీవు పట్టలేనిది, నీవు తొలగించుకోలేనిది. వాక్యములో రాయబడింది, ఆ రాయి ఎంతో పెద్దది, ఆ రాయి ఎంతో గొప్పది, చిన్నది కాదు, ఏదో మట్టి కాదు, అల్పమైనది కాదు, స్వల్పమైనది కాదు, తక్కువది కాదు. ఆ రాయి ఎంతో పెద్దది. అంత పెద్ద తుఫానును దేవుడు అణిచివేశాడు. హల్లెలూయా. నోటి మాటతో భూమిని కలుగు చేశాడు, నోటి మాటతో ఆకాశాన్ని కలుగు చేశాడు. తన చేతి పనులు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు. వీరు అనుకుంటున్నారు, మన కొరకు ఆ రాయి ఎవడు తొలగించగలడు, దొర్లించగలడు? ఆ రాయి ఎంతో గొప్పది, పెద్దది. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఏదైనా రాయి నీ జీవితంలో గొప్ప అడ్డు బండగా, అడ్డు రాయిగా నీకు వచ్చినటువంటి కష్టం, నీకు వచ్చినటువంటి నష్టం, నీకున్నటువంటి అప్పు, నీకున్నటువంటి రోదన, వేదన, మరణకరమైన యాతనలు, జీవిత చెర, ఏది ఏది అది నీ ముందు ఉంది. ఏ సమస్య అది, ఏ శ్రమ అది, ఏ బాధ అది, ఏ రోగం అది, ఏ నలక కలక పుసి పుండు పొర, పెద్ద తుఫాను సముద్రములో రేగిందంట. మాట మాత్రం ప్రభు సెలవిస్తే నిమ్మలమైపోయింది. వాక్యములో రాయబడింది, దేవుని బిడ్డలారా, దేవుడంట రాయిని రొట్టెగా మారుస్తాడంట. దేవుడు అలా మాట్లాడితే రాయి ఏమవుతుంది? రొట్టె అయిపోతుంది. రొట్టె ఏమవుతుంది? రాయి అయిపోతుంది. బండలో నుంచి నీళ్ళనిచ్చాడు. బైబిల్లో రాయబడిన మాట, కొండ పొట్టవుతుందంట.